Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
Montha Toofan ఎఫెక్ట్ నేపథ్యంలో మొత్తం మచిలీపట్నంలో అయితే ఒక హై అలర్ట్ హై అలర్ట్ ప్రకటించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొత్తం తీర ప్రాంత వాసులందరినీ కూడా ఖాళీ చేయించేస్తున్నారు, పునరావాస కేంద్రాలకి తరలి చేస్తున్నారు అధికారులు. నిన్నటి నుంచి కూడా ఈ ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది. అయితే ప్రస్తుతం నేను మచిలీపట్నం గిలకల దిండి దగ్గర ఉన్నాను. ఒకసారి పునరావాస కేంద్రం ఒక స్కూల్ ఉంది గిలకల దిండి దగ్గర. ప్రస్తుతం ఈ స్కూల్లోనే మొత్తం దాదాపుగా ఈ సరౌండింగ్ చుట్టుపక్కల ఉండే గిలకల దిండి అంటే మొత్తం ఫిషింగ్ హార్బర్ ఉంటుంది. అలాగే మత్స్యకారులు ఎక్కువ మంది నివసిస్తూ ఉంటారు. వాళ్ళు ఇక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఏం కట్టుకోరు, వీళ్ళంతా కూడా పూరిపాకలో రేకుల షెడ్లోనే ఎక్కువ జీవనం సాగిస్తూ ఉంటారు. ఇక్కడ దాదాపు ఇక్కడ ఉన్న వందలాది మంది, వేలాది మంది కూడా ఇదే పరిస్థితి ఇక్కడ ఉంటుంది. అయితే అది కొంతమంది మాత్రమే బిల్డింగ్లు ఇక్కడ కట్టుకుని వాటిలో ఉంటున్నారు. కానీ మత్స్యకారులంతా కూడా ఎక్కువ శాతం మంది వీళ్ళు రేకుల షెడ్లో ఉండడంతో తుఫాన్ ఎఫెక్ట్ మచిలీపట్నం మీద పడితే కనుక ఖచ్చితంగా ఎఫెక్ట్ అనేది అన్ని ఇళ్లపైన ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్న ఆల్మోస్ట్ అందరినీ కూడా ఖాళీ చేయమని అధికారులు రిక్వెస్ట్ చేయడం, దాదాపుగా నూట డెబ్బై మందిని ఈ రిలీఫ్ క్యాంప్కి తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం స్కూల్లో పరిస్థితిని చూసిన తర్వాత మిగిలిన విషయాలు చూద్దాం. ఇక్కడ ఫస్ట్ అయితే స్కూల్లోకి ఈ రిలీఫ్ క్యాంప్లోకి రాగానే మొదటైతే ఎవరైతే రిలీఫ్ క్యాంప్ నుంచి వస్తూ ఉంటారో ఆ తుఫానికి సంబంధించి ఆ రిలీఫ్ క్యాంప్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా మెడిసిన్స్ అనేవి గవర్నమెంట్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తుంది. ఇద్దరు ప్రస్తుతానికి చూడొచ్చు, ఒక స్టా ఇద్దరు స్టాఫ్ను కూడా ఏర్పాటు చేసి చెకింగ్ అనేది ఎలా చేస్తారు ఏంటి అనేది మొత్తం మొత్తం అంతా కూడా ఇక్కడ చూపిస్తున్నారు. దీంతోపాటు ఎందుకంటే రిలీఫ్ క్యాంపుల్లో మోస్ట్లీ ఇక్కడ వాళ్ళంతా కూడా జ్వరాలు లేదా ఎందుకంటే వర్షం వర్షాకాలం కావడం, పైగా తుఫాను కూడా రావడంతో ఖచ్చితంగా ఇక్కడ రోగాల బారిన పడే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇమీడియట్గా కూడా ఇక్కడ వైద్య ఆరోగ్య శాఖకు సంబంధించి ఒక స్పెషల్గా స్టాఫ్ని ఇక్కడ పెట్టి ఇక్కడ వాళ్ళందరికీ కూడా హెల్త్కి సంబంధించిన ట్రీట్మెంట్స్ అనేవి ఇక్కడ స్టార్ట్ చేస్తున్నారు. చూడొచ్చు, మొత్తం అంతా కూడా పునరావాసం కేంద్రం నుంచి అక్కడి నుంచి ఇక్కడ తరలించడానికి తీసుకొచ్చిన మొత్తం అంతా కూడా స్థానికులే వీళ్ళందరూ కూడా. దాదాపు ప్రతి ఫ్లోర్లో కూడా బెడ్స్ని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు అందరికీ కూడా. దాదాపుగా ఈ ఒక్క స్కూల్లోనే రెండు వందల మంది పైగా షెల్టర్ ఇచ్చే అవకాశం ఉంది. సో పక్క పోలీసులు కూడా ఇక్కడే ఉన్నారు, మరో పక్క విఆర్ఏ అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇక్కడే ఉన్నారు, మరో పక్క హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇక్కడే ఉన్నారు. అందరూ ఇక్కడే ఉండి పర్యవేక్షిస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా లోకల్ వాళ్ళే. మీరంతా ఎక్కడ వాళ్ళేనండి?
ఇక్కడ వాళ్ళు
అంటే రిలీఫ్ క్యాంప్ పెట్టారు కదా, అన్ని ఏర్పాట్లు అన్నీ ఉన్నాయా?
అన్నీ అన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు వంట గంట చేస్తున్నారు. పొద్దున్న పులిహోర పెట్టారు, బాగానే చేస్తున్నారు.
ఫుడ్ ఫుడ్ ఎలా ఉంది?
గుడ్డు బాగానే ఉంది, బాగానే బాగానే పెట్టారు. ఇప్పుడు వంట చేస్తున్నారు, భోజనం చేస్తారు, బాగానే పెట్టారు.
సో పిల్లలతో పాటు ఇక్కడికి వచ్చారు కదా, సో ఇక్కడ మీరు మీ ఫ్యామిలీలతో పాటు ఉండాలి. మరి ఎట్లా అంటే రిలీఫ్ క్యాంపులు సరిపోతుంది ఇదంతా?
సరిపోతుందండి, చాలా గదులు చాలా బాగా ఎక్కువగా సరిపోతున్నాయండి. బా బాగున్నాయండి.
బెడ్లన్నీ వేసారండి?
మీరు ఎన్నాళ్ళు బట్టి ఇక్కడ ఉంటున్నారు?
మేము ఇప్పుడు మూడు రోజుల నుంచి ఇక్కడ ఉన్నాం.
మీ ఓకే, గిలకల దిండిలో ఎన్నాళ్ళు బట్టి ఉంటున్నారు?
గిలకలు తిండి పాతిక ముప్పై సంవత్సరాల నుంచి ఉన్నాం.
మీకు ప్రతి తుఫాను మీకు ఇబ్బందే కదండి. ఇలా ప్రతి తుఫాన్ అప్పుడు మీకు ఇలా తీసుకెళ్తూ ఉంటారు, తీర ప్రాంతాల వాళ్ళ వాళ్ళందరూ తీసుకెళ్ళిపోతుంటారు. సో మీకు అంటే ఇక పర్మనెంట్గా ఇక ఎందుకని మీరు పెద్ద కన్స్ట్రక్షన్ ఎందుకు కట్టుకోరు?
ఎందుకు కట్టుకోవాలంటే మామూలుగా లేవరం కదా, మామూలుగా బోట్లు ఎప్పటికప్పుడు ఆటలు తెచ్చుకున్నాం. లేవరు బాగా, పెద్దగా ఏమి ఉండదు మాకు లేవర్.
సో మీరంతా మత్స్యకారులే.
మత్స్యకారులు
ప్రస్తుతం మిమ్మల్ని ఆపేశారు కదా లోపలికి కూడా వెళ్ళొద్దని.
ఆపేశారు, లోపలికి వెళ్ళకుండా ఆపేశారు.
ఎన్ని రోజులు అట్లా?
కానీ మూడు రోజులు నాలుగు రోజుల నుంచి ఆపేశారు. మరి ఇంకెన్ని రోజులు ఆపుతారు తెలదు. బాగా గాలి గిల్లు ఆగిపోయి మొత్తం బోట్లు గిట్ల ఆపేశారు, మొత్తం ఆపేశారు, వెళ్ళొద్దు అన్నారు.
సో మీరు కూడా మత్స్యకారులేనండి? ఇక చేపలు పట్టడానికి వెళ్ళాను.
మత్స్యకారులు అండి.
ప్రస్తుతం బోట్లన్నీ కూడా ఆపేశారు. ఎవరన్నా వెళ్ళారు సముద్రంలోకి?
ఎవరు వెళ్ళదండి, మా మత్స్యకారులు ఎవరు వెళ్ళదండి, మా ఊరు వాళ్ళు ఆపేశారండి.
ప్రస్తుతం అందరూ వెనక్కి వచ్చేసారు. సో మీ ఇళ్ళేమో చిన్న చిన్న ఇళ్ళు, పూరిళ్ళు, రేకులు ఇళ్ళు, అవి తుఫానికి ఎగిరిపోయే అవకాశం ఉంది కదా. సో పునరావాస కేంద్రాన్ని తీసుకొచ్చారు. ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి, ఏర్పాట్లు బాగున్నాయండి, ఏర్పాట్లు బాగున్నాయి, చాలా బాగున్నాయండి, ఇక్కడ చాలా బాగున్నాయి.
టైంకి ఫుడ్ పెడుతున్నారా?
టైంకి ఫుడ్ పెడుతున్నాండి, బాగా పెడుతున్నాను.
ఫుడ్ ఎలా ఉంది? క్వాలిటీగా ఉందా లేకపోతే ఏమన్నా ఇబ్బంది పడే అవకాశం ఏమైనా ఉందా ఫుడ్ తినడం వల్ల?
ఇబ్బంది పడే అవకాశం లేదు, బాగానే ఉందండి, బాగానే ఉంది.
మీరే మీరు ఇక్కడ లోకలే అంటే మీరు మత్స్యకారులేనండి?
మత్స్యకారులమే.
ప్రస్తుతానికి బోట్లన్నీ ఆపేశారు కదా, మళ్ళీ ఎప్పుడు పంపిస్తామన్నారు?
ఈ వాతావరణం క్లియర్ అయిన తర్వాత ఫస్ట్ తారీఖుకి పింఛనీలు తీసుకుని వెళ్తామండి. చాలామంది పింఛనీలు ఉన్నారు కదా, బాగుంటే వెళ్తాం, బాగోకపోతే ఆపేస్తాం.
మీరు ప్రతి తుఫానికి ఇదే విధంగా పునరావాస కేంద్రానికి రావాల్సిందేనా?
రావచ్చునండి.
రావాల్సిందే. మా బతుకుదారి గురించి వెళ్తాం. మళ్ళీ ఏదన్నా వాతావరణం తేడాగా ఉన్నా ఏదన్నా ఓనర్లు ఫోన్ చేసి చెప్తారు, వచ్చేస్తాం దరికి.
అంటే మీరు అంటే కట్టే అంటే మీ కన్స్ట్రక్షన్ అంతా కూడా చాలా అంటే అన్నీ కూడా రేకులు పూరిళ్ళు ఎక్కువ ఉన్నాయి కదండి మీ దగ్గర ఉన్న. అంటే ఎందుకని గట్టిగా కన్స్ట్రక్షన్ ఎందుకు కట్టుకోరు అట్లా? అంటే ప్రతిసారి ఇలా ఈ ఇబ్బంది మీకు రెగ్యులర్గా ఉంటుంది కదా, మీరు అధికారులు కానీ లేదా ప్రభుత్వానికి ఎందుకు చెప్పలేదు?
అన్న ఉన్నవాళ్ళు డబ్బు ఉన్నవాళ్ళు అంతా ఇదిగా ఉన్నవాళ్ళు కట్టుకుంటారు, లేని వాళ్ళు చాలా కష్టాల్లో బాధల్లో ఉన్నవాళ్ళు కట్టుకోలేరు. వాళ్ళ పరిస్థితి మరి మనం ఏం చెప్తాం. మేము కూడా చాలామంది ప్ర ప్రభుత్వం కొంత ఇచ్చింది, కొంత డబ్బు వేసుకుని మేము ఏదో రూపాయి రూపాయి తెచ్చుకుని కష్టపడి తెచ్చుకున్న డబ్బులతో మరి ప్రభుత్వం కొంత సహాయం చేస్తే కొంత డబ్బు మేము వేసుకుని ఒక ఐదు లక్షలు వేసుకుని మళ్ళీ మరి అట్లా ఇల్లు సొంతంగా కట్టుకున్నాం.
మళ్ళీ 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 అదే మళ్ళీ మళ్ళీ అదే మళ్ళీ మళ్ళీ టీ టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ ప్రభుత్వంలోనే మేము డాబా కడుతున్నామండి. మేము టీడీపీ ప్రభుత్వంలో మేము డాబా కడుతున్నాం. కొద్దిగా
సో ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చేసారు, మరి మీ ఇంట్లో ఉన్న సామాన్లు అవన్నీ వాటి పరిస్థితి ఏంటి?
అవన్నీ ఇళ్ళల్లో పెట్టి తాళాలు వేసేసుకుంటాం అన్న. మరి బాగోలేదు కదా, మళ్ళీ బాగున్నప్పుడు ఇళ్ళకి వెళ్ళిపోయి అన్నీ శుభ్రం చేసుకుని ఆడవాళ్ళు అవన్నీ శుభ్రంగా కడుక్కుని శుభ్రం చేసుకుని ఉంటారు.
సో ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాట్లు బాగానే ఉన్నాయి అంటున్నారన్న.
అంటే మీరు మీరు మీరు
కాదు కాదు, నేను రాత్రి తీసుకెళ్ళాను, నేను రాత్రి తీసుకెళ్ళాను, బాగున్నాయి ఏర్పాట్లు, బాగున్నాయి.
నేను ఇప్పుడే వచ్చాను, నేను రాత్రి నుంచి రాలేదు, ఇప్పుడే వచ్చాను. ప్రస్తుతానికి అధికారులు వచ్చి ఇంటికి వచ్చి ఇక్కడ భోజనాలు పెడుతున్నాం బడిలో, స్కూల్లోకి వచ్చాను అని చెప్పారు.
బాగానే పెట్టారు వంటలు గట్రా బాగున్నాయి. మా ఆడలు వచ్చారు, ఇప్పుడే మేము వచ్చాము.
ఇప్పుడే వచ్చాను. అది రాత్రి అయితే రాలే.
పొద్దున పులిహోర.
అంటే పిల్లలతో పాటు ఉంటున్నారు కదా, ఇబ్బంది ఏం లేదుగా?
ఇబ్బంది ఏం లేదు.
సో ఇది ఇక్కడ దాదాపుగా ఇక్కడ ఉన్న మత్స్యకారులంతా కూడా, అంటే వీళ్ళంతా లోకల్స్, వీళ్ళతో పాటు ఇక్కడ పోర్ట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో వాళ్ళందరూ కూడా అంటే నార్త్ ఇండియన్స్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు. సో వాళ్ళు కూడా చాలామంది ఇక్కడికి వచ్చారు. అంటే ఇక్కడ ఉన్న దాదాపుగా నూట ముప్పై నూట నలభై మందిలో సగం మంది పైగా నార్త్ ఇండియన్స్ వచ్చిన వాళ్ళే. అయితే ఆ ఫుడ్కి ఫుడ్కి తేడా ఉంటుంది కాబట్టి నార్త్ ఇండియన్స్ వాళ్ళ ఫుడ్ని వాళ్ళే వండుకుంటామని చెప్పారు. సో కూరగాయలన్నీ కూడా వాళ్ళకి వాళ్ళకే సపరేట్గా ఇస్తున్న పరిస్థితి. ఓవరాల్గా చూసుకుంటే ఇక్కడ ఏదైతే పునరావాస కేంద్రాలు ఉన్నాయో అవి దాదాపుగా నూట ఎనభై వరకు పెట్టామని చెప్పి కలెక్టర్ చెప్తున్న నేపథ్యంలో తీర ప్రాంత వాసులందరికీ కూడా ముఖ్యంగా ఈ సముద్రం ఒడ్డు నుండే వాళ్ళందరూ అంటే ఇటువంటి గిలకల దిండి లాంటి ఏరియా కానీ లేకపోతే మంగినపూడి బీచ్ తీర ప్రాంత వాళ్ళందరినీ కూడా ఇటువంటి పునరావాస కేంద్రాలకి తరలిస్తున్నారు. వాళ్ళకి కావాల్సిన ఫుడ్ కానీ అలాగే వాళ్ళకి ఏవైతే అవసరాలు ఉంటాయో ఇక్కడ అటువంటి అవసరాలన్నింటికి సంబంధించి ఇక్కడ స్పెషల్గా అధికారిని కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. కెమెరా పర్సన్ వినయ్తో సాయి, సుమన్ టీవీ, మచిలీపట్నం నుండి.